ఒకప్పుడు ఆ గ్రామంలో కనీసం రహదారులు కూడా లేని పరిస్థితి. ఎంతో మంది నేతలను కలిసి గోడు విన్నవించుకున్నా రోడ్లతో పాటు తాగునీటి సమస్యలు పరిష్కారం కాలేదు. తమ బతుకులు ఇంతే అనుకున్న సమయంలో ప్రస్తుత మంత్రి, తెలుగుదేశం సీనియర్ నేత కింజరాపు అచ్చెన్నాయుడు ఎంట్రీ ఇచ్చారు. గ్రామాన్ని దత్తత తీసుకుని సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు. కనీస వసతులు లేని గ్రామంలో ప్రజల ఆర్థిక వనరులను పెంపొందించేలా కృషి చేసి బన్నువాడ ఊరి రూపురేఖలు మార్చేసిన వైనంపై ప్రత్యేక కథనం.
నాడు వసతుల లేమితో జనాల ఇక్కట్లు, నేడు అడుగడుగునా కనిపిస్తోన్న అభివృద్ధి. అచ్చెన్న రాకతో తమ రాతలు మారాయంటోన్న జనం. ప్రైవేటుకు దీటుగా మారిన పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలు, చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం ఏర్పాటు. ఇది శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలోని బన్నువాడ గ్రామం పరిస్థితి. గతంలో నిత్యం సమస్యలతో కునారిల్లిన ఊరు నేడు అద్భుతంగా తయారైంది. టెక్కలికి కూతవేటు దూరంలో ఉన్న బన్నువాడకు సరైన రోడ్డు కూడా ఉండేది కాదు. 2015లో బన్నువాడ వెళ్లిన అచ్చెన్న సంక్రాంతి కానుక పంపిణీ కార్యక్రమంలో పాల్గొని గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. దత్తత తీసుకున్న వెంటనే మంత్రి అచ్చెన్నాయుడు బన్నువాడ గ్రామ రూపురేఖలు మార్చాలని అనుకున్నారు. టెక్కలి నుంచి బన్నువాడ వరకు రహదారి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. 7 కోట్ల నిధులు విడుదల చేయటంతో చకచకా పనులు జరిగాయి. 40 అడుగుల రహదారి, ఇరువైపులా కాలువలు నిర్మించారు. గ్రామంలోని అన్ని వీధులకు సిమెంటు రోడ్లతో పాటు కాలువలు నిర్మించారు.
నేను చిన్నపిల్లప్పుడు బట్టి చూశాను, చాలా అధ్వానంగా ఉండేది. ఇప్పుడు మాకు రోడ్లు అయితేమి, వీధులైతేమి, ఎస్సీ స్ట్రీట్ అయితేమి, మెట్ట వీధి అయితేమి, అనేకమైన ఇళ్ళు అవి మా అచ్చెన్నాయుడు మినిస్టర్ అయిన కానుంచి మాకు అనేకమైన అభివృద్ధి అయ్యింది. అభివృద్ధి జరిగున్నది, అది అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి చేయిస్తారని మాకు ఇంకా ఆశ ఉంది. అచ్చెన్నాయుడు గారు మా గ్రామం దత్తత తీసుకున్న కానుంచి మాకు టెక్కలి నుంచి ఎస్ఆర్కేపురం వరకు, ఇంకా దిగవపేటల వరకు మనం ఇప్పుడు నడుస్తున్న రోడ్డు బ్రహ్మాండం. మా చుట్టాలు కూడా మా ఊరి మీద చెప్పుకుంటున్నారు రోడ్డు బాగుందని. అంత మాకు అభివృద్ధి చేస్తుండ్రయ్యా మా గ్రామం పట్ల అతను. కాలువలు అయితే, రోడ్డు అయితే అన్నీ కూడా మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నారు. అతనికి మా గ్రామము మేము రుణపడి ఉన్నామయ్యా.
ఎర్రన్నాయుడు గారు ఫస్ట్ ఎమ్మెల్యే అయినోడు మా ఊరికి రోడ్డు సదుపాయం లేదు సార్. అతను రోడ్డు శాంక్షన్ చేసి మా ఊరికి రహదారి కల్పించినారు సార్. ఎర్రన్నాయుడు గారు చనిపోయిన తర్వాత అచ్చెన్నాయుడు గారు దత్తత విలేజ్గా తీసుకొని మా ఊరికి రోడ్డు వెడల్పు చేయించి మాకు రహదారి సౌకర్యం బాగా కల్పించినారు సార్. ఇంటింటికి కుళాయి ఇస్తామన్నారు. దాంట్లోన ఎలక్షన్ వచ్చింది, గవర్నమెంట్ మారిపోయింది సార్. మాకు ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు వచ్చినారు, మాకు అవుతుంది సార్. మాకు కంపల్సరిగా ఇంటింటికి కుళాయి ఇచ్చి తీరుతారు సార్ అచ్చెన్నాయుడు గారు.
బన్నువాడలో అంగన్వాడీ కేంద్రం 23 ఏళ్లుగా అద్దె భవనంలోనే నడవగా అచ్చెన్న సొంత భవనం నిర్మించారు. పాఠశాల కోసం నూతన భవనాన్ని కట్టించారు. వాటర్ ట్యాంకు, సిమెంట్ రోడ్లతో పాటు చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. గ్రామంలో పారిశుధ్య పనులు చేసేందుకు 2 రిక్షాలతో పాటు 3 కార్మికులను విధుల్లోకి తీసుకున్నారు. అన్ని మౌలిక సదుపాయాలు అందుబాటులోకి రావడంతో ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయని స్థానికులు చెబుతున్నారు.
మాకు టెక్కలి నుండి 3 కిలోమీటర్ల రోడ్డు కూడా డబుల్ రోడ్డు, బీటీ రోడ్డు, 33 అడుగులు బీటీ రోడ్డు వేయడం జరిగింది. ఆయన వేసిన వల్ల ఈవేళ రైతులను కూడా ఈ రోడ్డు మీద ధాన్యం ఎండబోసుకొని మీ మిల్లర్స్కి ఇచ్చుకున్న ఘనత మాకు దక్కింది. మరి ఇక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నా నేను తీర్చే బాధ్యత నాదనుకుని తెలియజేయడం జరిగింది. మరి అలాగే వాటర్ స్కీమ్ కూడా నెక్స్ట్ మనకి జేజీఎం స్కీమ్లోను కూడా పెట్టడం జరిగింది.
అచ్చెన్నాయుడు గారు దత్తత తీసుకున్న తర్వాత మాకు ఫస్ట్ బిల్డింగే కట్టారు, అంగన్వాడీ బిల్డింగ్ కట్టారు. అప్పటి నుంచి పిల్లలకి తల్లులకి ఏమి ఇబ్బంది లేకుండా ఇప్పుడు అంగన్వాడి బాగుంది. మొన్ననే బాత్రూమ్ వచ్చింది. అతను వచ్చిన తర్వాత మాకు ఈ రెండు అయ్యేవి.
ఆర్థిక వనరులు పెంపొందించడానికి అచ్చెన్నాయుడు కార్యాచరణ రూపొందించారు. వ్యవసాయాన్ని లాభసాటిగా చేసేందుకు నడుం బిగించారు. సాగునీటి వనరులను సద్వినియోగం చేసుకునేలా 3 కోట్లతో దాలి చెరువు రూపురేఖలను మార్చేశారు. పమిడిగాయితో పాటు కప్పరబంద చెరువులను ఉపాధి హామీ పథకం కింద అభివృద్ధి చేశారు. దీంతో తమ పొలాల్లో 2 పంటలు పండిస్తున్నామని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
టెక్కలి వాటరే కాకుండా, మదనగోపాల సాగరం వాటరే కాకుండా మా ఊర్లో మళ్ళీ ఒక బోరు వెళ్తావి, ఆ వాటర్ కూడా మా గ్రామానికి ప్రతిరోజు 2 పూటలు వాటర్ ఇచ్చుకునే పరిస్థితి ఉండేది సార్. ఈ ఇంటింటికి వేస్తామని పైప్ లైన్ మా ఊరు దత్త విలేజ్ మీద ఒక కక్ష కట్టి ఆ పని ఆపేశారు సార్. ఈ విధంగా చెప్తే అది ఎందుకు మీకు మీ అందరికి చెప్పకుండా నేను ముందు శాంక్షన్ చేసాను, మరొక వారం 10 రోజుల్లో మీ ఊరు ఆ వర్క్ కూడా స్టార్ట్ అయిపోతారని హామీ ఇచ్చారు సార్. 15 విలేజెస్ కూడా ఈరోజు సాగునీరు చేసి చెరువులన్నీ నీరు చెట్టు పనులు చేయించి ఎంతో అభివృద్ధి చేశారు సార్. మా బన్నువాడ విషయం గురించి చెప్పక్కర్లేదు, మాకు ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి మాకు గొప్ప గౌరవం సార్.
దాలి ట్యాంకు అని ఒక చెరువు ఉన్నది, అది వేములవాడ పరిధి. దానికి ఒక 5 కోట్లు శాంక్షన్ చేసి ఆ చెరువుని అభివృద్ధి చెందడం కానీ చేయించడం కానీ చేస్తూ, అలాగే మన బర్రెల గ్రౌండ్లో 2600 లోడ్లు మట్టి వేసి అది డెవలప్ చేసి అభివృద్ధికి పాటుపడ్డారు. సాగునీటి వనరుల్ని బాగా డెవలప్ చేయడం వల్ల మేము ఈరోజు రెండు పంటలు పండించే పరిస్థితిలో ఉన్నాము. ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా కొంత మార్పు అనేది ఈరోజు కనిపిస్తుంది.
వైసీపీ హయాంలో బన్నువాడ గ్రామంలో పంచాయతీ కార్యాలయ నిర్మాణం, ఇంటింటికి తాగునీటి సదుపాయం తదితర అభివృద్ధి పనులు అటకెక్కాయి. మళ్లీ కూటమి సర్కారు అధికారంలోకి రావడంతో తాగునీటి సదుపాయం కల్పించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. జనం సమస్యలు తెలిసిన నేత తమ తోడుగా ఉండటం, బన్నువాడపై ఆయనకున్న అనుబంధంపై స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు దత్తత తీసుకున్న గ్రామం రూపురేఖలు మార్చడంతో పాటు సాగునీటి వనరులు కూడా అభివృద్ధి పరిచారు. దీంతో ఇక్కడ రెండు పంటలు పుష్కలంగా పండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా బన్నువాడ గ్రామం నుంచి కెమెరామెన్ చిన్నారెడ్డితో ఈశ్వర్, ETV news.